పవిత్ర పుణ్యక్షేత్రమైన శ్రీ బాల చాముండిక సమేత అమరేశ్వర స్వామివారి దేవస్థానానికి విచ్చేసిన జబర్దస్త్ మరియు సినిమా ఆర్టిస్ట్ సత్యశ్రీ ఈ రోజు దేవాలయానికి విచ్చేసి హోమం మరియు కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు.
అనంతరం ఆలయ కార్యనిర్వహణాధికారి వేమూరి గోపి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. తదుపరి సహృదయ ఫౌండేషన్ వారు నిర్వహించిన బట్టల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని బట్టల పంపిణీ మరియు కొన్ని సేవా కార్యక్రమాలు చేశారు. ఈ కార్యక్రమంలో సహృదయ ఫౌండేషన్ ఫౌండర్ పట్టీల శ్రీనివాస్, చైర్మన్ పులిపాటి వెంకట పవన్ కుమార్, కౌశిక్ ప్రసాద్ పాల్గొన్నారు.
ఆ తర్వాత అక్షంతల్ని ఏ విధంగా మనం వితరణ చేయాలో ఇంకొక 5 నిమిషాలు ముగించి అందరూ దేవాలయ దర్శనానికి వెళ్దాం. ఈవో గారు చక్కటి దర్శనానికి మనకి అవకాశం కల్పించారు కాబట్టి అక్కడ దర్శనం చేసుకుని భోజనం చేసి వెళ్దాం.
ఓం నమః శివాయ. జై శ్రీరామ్, జై శ్రీరామ్.